ఏ ఈరోజు ఏం నేర్చుకున్నావు?
గాయత్రి మంత్రం నాన్న.
గాయత్రి మంత్రమా? వచ్చిందా?
వచ్చింది.
ఏ చెప్పు.
ఓం భూర్భువస్వః తస్త వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
కొంచెం కొంచెం ఇంకొంచెం నేర్చుకోవాలి, ప్రాక్టీస్ చేయి. ఓకే. రేయ్,
నాన్న,
ఏం చేస్తున్నావు?
పైథాన్ కోడింగ్ నేర్చుకుంటున్నాను నాన్న.
పైథాన్ కోడింగా అంటే?
అంటే ఇప్పుడు మనం ఏమైనా వెబ్సైట్ తయారు చేసుకోవాలనుకుంటున్నాం అనుకో నాన్న, దీంట్లో మనము ఒక రకమైన కోడింగ్ ఇస్తే అదే మనకి తయారు చేసి ఇస్తుంది నాన్న.
నేనేం చెప్పాను నీకు?
మంత్రాలు చదవమన్నాను,
మరి ఇది ఎందుకు చేస్తున్నావు?
చదివేశాను నాన్న, వచ్చినాయి వచ్చి.
వచ్చినాయా? ఏదో ఒకటి చెప్పు.
ఓం ఉద్వయం తమసస్పరిస్వః పశ్యంత ఉత్తరం దేవం దేవత్రా సూర్యమగన్మజ్యోతిరుత్తమం. ఓం ఉదుక్తం జాతవేదసం దేవం అవంతి కేశవః దృశే విశ్వాయ సూర్యం. ఓం చిత్రం దేవానాముదగాధనీకం చక్షుర్మిత్రస్య వరుణస్యాగ్నే ఆప్రాద్యా వా పృథివీ అంతరిక్ష సూర్య ఆత్మా జగతస్తస్తు షశ్చ స్వాహా.
చాలు చాలు, ఓకే ఓకే గుడ్. మిత్రులారా, నేను మీ KDR. వీళ్ళు చదువుతో పాటు సంస్కారం కూడా నేర్చుకోవాలి. అదే నా తాపత్రయం, నా ప్రయత్నం. దానికి తగ్గట్టుగానే వీళ్ళు చేస్తున్నారు. ప్రతి తల్లిదండ్రి కూడా చదువుతో పాటు సంస్కారాన్ని, మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కూడా నేర్పించాలి. జై శ్రీరామ్.